నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి ఎనలేని సేవ చేశారని, ఆయనను ఎవరూ మర్చిపోలేరని విశాఖ బీజేపీ జిల్లా అధ్యక్షులు పి పరశురాం రాజు తెలిపారు. శుక్రవారం 15వ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జిల్లా సెక్యూరిటీ హౌస్ దగ్గర ఆయన విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. జిల్లా బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన భారతదేశానికి చేసిన సేవలు మర్చిపోలేని పలుకు నేతలు మాట్లాడారు. స్వాతంత్ర దినోత్సవ తర్వాత దేశ సేవలో ఆయన పాత్ర గణనీయంగా ఉందని, దేశానికి మొదటి ఉప ప్రధానిగా, మంత్రిగా పనిచేశారని తెలిపారు.
अमर रहे, अमर रहे ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఉప్పు సత్యాగ్రహం ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో 565 సంస్థానాలు ఆ రోజున రాజులు చక్రవర్తులు వాళ్ళ ఆధీనంలో ఉంటే వాటిలన్నింటినీ కూడా కలిపి ఉంచితేనే ఈ రోజున సమగ్ర భారతదేశం అవుతుందనే ఉద్దేశంతో ఈ రోజున ఉత్తరాదిన ఉన్న హిమాలయాల నుంచి దక్షిణాది ఉన్న మన హిందూ మహాసముద్రం, అదేవిధంగా తూర్పునున్న అరేబియా మహాసముద్రం, అదేవిధంగా మనకి పడమరనున్న తూర్పునున్న బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు మనం ఈ రోజున సమగ్రంగా ఉన్నామంటే వారు చేసిన సమగ్ర కృషే అని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఆయన హోంమంత్రిగా అనేక సేవలు చేశారు. ఈ రోజున ఐఏఎస్, ఐపీఎస్ వారికి ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజున నిర్ణయించడం జరిగింది. ఒక పేద కుటుంబంలో జన్మించి బారిస్టర్గా బ్రిటిష్ ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ చదువుకుని ఇక్కడికి వచ్చి స్వాతంత్రోద్యమంలో పాల్గొని తర్వాత దేశానికి చేసిన సేవలకి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. అదేవిధంగా గుజరాత్లో కూడా ఈ రోజున యూనిటీ ఆఫ్ స్టాట్యూ అని చెప్పి ఒక పెద్ద నిర్మాణం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ రోజున ముందు ముందు కూడా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశం ఈరోజు ఒకటిగా ఉండటానికి ముఖ్య కారకుడు వ్యక్తి. ఆయన 1875లో జన్మించి, మన గుజరాత్ రాష్ట్రంలో జన్మించి అక్కడే బాల్యం చదువుకుని ఆ తర్వాత లండన్ వెళ్ళి బారిస్టర్ చదువు జరిగింది. ఆ తర్వాత ఆయన ఈ స్వతంత్ర ఉద్యమం మీద గాంధీ గారు చేసే అన్నింటి మీద ఆయనకి మక్కువతోటి పార్టీ గాంధీ గారితో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ఈయన హరిత ఉద్యమం కానీ, అలాగే క్విట్ ఇండియా కానీ, అలాగే పోటు ఉప్పు సత్యాగ్రహం ఇటువంటి కార్యక్రమాలు కూడా ఆయన కీలక పాత్ర వహించారు. ఎప్పుడైతే హరిత విప్లవం తెచ్చారో, బ్రిటిష్ వాళ్ళు వేసిన ట్యాక్సులకు వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేశారో అప్పుడే ఆయన సర్దార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన భారతదేశం కోసం చాలా పాటుపడ్డారు. ఆ తండ్రి గారు కూడా వ్యవసాయ వృత్తి, కానీ ఆయన ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నప్పుడు ఆవిడతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన మొట్టమొదటి హోంమంత్రిగా చేయడం జరిగింది. అలాగే ఉప ప్రధాని కూడా ఆయన చేయడం బాధ్యత తీసుకోవడం జరిగింది. చాలా వాటిలో కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు వ్యతిరేకించారు ఆయన. ఆ రకంగా ఆయన చేస్తూ అన్ని 560 సంస్థలని విలీనం చేసి భారతదేశంలో చేసిన టైంలో 3 సంస్థలను మాత్రం ఆ రోజు కలవలేదు. దాంట్లో హైదరాబాద్ ఒకటి, అలాగే కాశ్మీర్ ఒకటి, జూనాగఢ్ ఒకటి, 3 సంస్థానాలు కలవలేదు. ఆ క్రమంలో ఈయన హైదరాబాద్, జూనాగఢ్ స్థానాలను అందరినీ కలిపే విధంగా ఆయన సైన్యాన్ని తీసుకెళ్లి అక్కడ నవాబుల్ని తలలోంచి అని భారతదేశంలో కలపడం జరిగింది.
నా స్టాండ్ దించనా?
కానీ కాశ్మీర్ మాత్రం ఆ రోజుల్లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అప్పచెప్తే అది కూడా మనకి కాశ్మీర్ వ్యతిరేక విధానాలు లేకుండా జరిగేది.
మీదకెత్తాను.
కానీ ఐక్యరాజ్య సమితిలో పెట్టి ఆ రోజు నెహ్రూ గారు దాన్ని విడదీయడం జరిగింది. ఈ రకంగా ఆయన మన దేశం అంతా యూనిటీగా ఉండడం కోసం దాన్ని యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అని చెప్పి నరేంద్ర మోడీ గారు 2018లో గుజరాత్లో నర్మదా నది తీరాన 600 మీటర్ల ఎత్తు, 180 మీటర్ల ఎత్తులో, అంటే సుమారు 600 అడుగుల ఎత్తులో స్టాచ్యూ కట్టడం జరిగింది.
అసలు అలా దించేస్తున్నావు కిందకి.
అది ప్రపంచంలోనే పెద్ద స్టాచ్యూ.
ఎత్తాను, ఇక్కడ మీద ఒకటి ఉన్నది.
ఆ రకంగా ఆయన అందరూ కూడా గౌరవించారు. అదేవిధంగా ఆయనకి 1997లో భారతరత్న ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి మనిషి, ఉక్కు మనిషి మనందరికీ ఆదర్శం కావాలి. ఎందుకంటే ఏదైతే సహాయ నిరాకరణ ఉద్యమం చేశారో అదే టైంలో ఆయన స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి నిర్ణయం తీసుకుని వాళ్ళ పిల్లలతో ఆయనతో ఆయన భార్య భర్తని కూడా ఆ రోజు మంటల్లో పడేసి ఆ రోజు నుంచి చేనేత వస్త్రాలే ధరించి ఈ రోజు ఏదైతే ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ స్లోగన్తో మన వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఆయన అవలంబించడం జరిగింది.
ఈ స్టాండ్ మధ్యలో.
ఆ విధంగా మనందరం కూడా భారతీయ జనతా ఆయన ఇచ్చిన ఆశయాలు నెరవేర్చే విధంగా అందరూ కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.